ప్రభునందు ప్రియులారా, మీ అందరికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నామమున శుభములు. దేవుడు మన దృక్పథమును బట్టి మనలను దీవిస్తాడు. ఈరోజు చాలామంది యేసు ప్రభువును నమ్ముకొని వారం వారం చర్చికెళ్తూ క్రైస్తవులుగా జీవిస్తున్నారు. కానీ వారి వైఖరులలో మార్పులు కనబడటం లేదు. దేవుడు మన భక్తి విశ్వాసాలనే కాదు, ఇతరుల పట్ల మరియు దేవుని పట్ల మన వైఖరులను కూడా ఆయన పరిగణలోనికి తీసుకుంటాడు. అపోస్తలుడైన పౌలు జైలులో ఉండి ఫిలిప్పీ సంఘానికి రాసిన ఉత్తరంలో ఇలాగు చెప్తాడు, నేను వచ్చి మిమ్ములను చూచినను రాకపోయినను మీరు క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించుడి. అనగా ఏది ఏమైనా క్రీస్తు సువార్తకు తగినట్లుగా ప్రవర్తించాలి అని ఇక్కడ పౌలు ఉద్బోధిస్తున్నాడు. మనలో చాలా మంది యొక్క వైఖరులు మారకపోవటం వల్లనే వారు క్రీస్తును వెంబడించుచున్నప్పటికీ దీవెన పొందుకోలేకపోతున్నారు. వైఖరి అంటే మనము చూచే విధానము అన్నమాట. ఉదాహరణకి ఒకసారి pastor డిఎల్ మూడీ గారు తన సువార్త పర్యటనలో భాగంగా లండన్కు వెళ్ళారు. ఆయన లండన్లో ఒక పెద్ద హోటల్లో బస చేశారు. ఆయన ఆ హోటల్లో ఉన్నప్పుడు అనేక మంది సేవకులు వచ్చి ఆయనను కలుసుకొని వెళ్తూ ఉండేవారు. ఒకరోజు ముగ్గురు పాస్టర్లు pastor డిఎల్ మూడీ గారిని కలుసుకోవటానికి ఆ హోటల్కి వచ్చారు. ఆ ముగ్గురిని pastor డిఎల్ మూడీ గారు సాదరంగా ఆహ్వానించినప్పుడు ఆ ముగ్గురు దైవ సేవకులు pastor డిఎల్ మూడీ గారిని ఒక ప్రశ్న అడిగారు. అయ్యా, మీరు పెద్ద చదువుకోలేదు కదా, అయినప్పటికీ దేవుడు మిమ్మలను ఎందుకు ఇంత బలంగా వాడుకుంటున్నాడు? అమెరికా దేశంలో అనేక మందిని మీరు క్రీస్తు వద్దకు నడిపించారు కదా, మీ సేవా రహస్యం ఏమిటి అని అడిగారు. అప్పుడు డిఎల్ మూడీ గారు ఆ ముగ్గురు సేవకులను తన రూమ్ కిటికీ దగ్గరికి తీసుకెళ్లి బయటకు చూడమని చెప్పాడు. ఆ ముగ్గురు కొద్దిసేపు కిటికీలోంచి బయటికి చూశారు, మళ్ళీ వచ్చి కూర్చున్నారు. అప్పుడు pastor డిఎల్ మూడీ గారు, మీరు ఆ కిటికీలోంచి చూసినప్పుడు మీకేం కనిపించింది అని అడిగాడు. నిజానికి ఆ కిటికీలోంచి చూస్తే అక్కడ చక్కటి అందమైన పార్కు ఉంది. ఆ పార్కులో వందలాది మంది వచ్చి ఆనందంగా గడుపుతూ ఉన్నారు. ఇప్పుడు ఈ ముగ్గురు ఒక్కొక్కరు ఆ కిటికీలోంచి చూచినప్పుడు వారికి కనిపించిన ఆ వందలాది మంది పర్యాటకులను గురించి చెప్పసాగారు. ఆ ముగ్గురు చెప్పటం అయిపోయిన తర్వాత మూడీ గారు మళ్ళీ ఆ కిటికీ దగ్గరికి వెళ్ళి ఆ పార్కు వైపు చూస్తూ మూడీ గారు ఏడుస్తూ ఉన్నారు. ఆ ముగ్గురు సేవకులు ఆశ్చర్యంతో, ఏమైంది సార్ అని డిఎల్ మూడీ గారిని అడిగారు. అప్పుడు డిఎల్ మూడీ గారు, పార్కులో ఉండి ఆనందంతో ఉన్న మనుషులు మీకు కనిపించారు, కానీ నాకైతే వారిలో అనేక మంది క్రీస్తును అంగీకరించలేదు, వారు నరకంలో పడబోతున్నారనే బాధతో నాకు దుఃఖం కలుగుతోంది అన్నాడు. మనం చూచే దృక్పథంలో తేడాలుంటాయి. ఈరోజు దేవుని బిడ్డల యొక్క దృక్పథము క్రీస్తు దృక్పథము వలె ఉండాలి. క్రీస్తు ఎలాంటి దృక్పథము కలిగి ఉన్నాడు? క్రీస్తు తన్ను తాను సంతోషపరచుకొనలేదు అని రోమీయులకు రాసిన పత్రిక 15:3 పౌలు గారు ఉటంకించారు. అలాగే యోహాను సువార్త 6:39 వచనంలో యేసు ప్రభువారు ఇలాగు చెప్పారు, నా ఇష్టమును నెరవేర్చుకొనుటకు నేను రాలేదు, నన్ను పంపిన వాని చిత్తము నెరవేర్చుటకే పరలోకము నుండి దిగి వచ్చి తిని. ఈరోజు మన వైఖరులు ఎలా ఉన్నాయంటే, ఎప్పుడు మనల్ని మనం సంతోషపరుచుకోవటానికే చూస్తాం. ఎదుటి వారు ఏమైపోయినా పర్వాలేదు, మనము ఘనత పొందాలని చూస్తాం. ఎదుటి వారు ఘనత పొందకపోయినా మనకు పర్వాలేదు, మనం సంతోషంగా ఉండాలని చూస్తాం. ఎదుటి వారు సంతోషంగా ఉన్నారో లేదో మనకు అక్కర్లేదు. ఇలాంటి వైఖరులే సువార్తకు తగని వైఖరులు. సువార్తకు తగిన ప్రవర్తన అంటే క్రీస్తును పోలిన జీవితమే. రోమీయులకు రాసిన పత్రిక 15వ అధ్యాయం మొదటి వచనంలో అపోస్తలుడైన పౌలు అంటాడు, బలవంతులమైన మనము మనలను మనమే సంతోషపరుచుకొనక బలహీనుల దౌర్బల్యములను భరించుటకు బద్ధులమై ఉన్నాము. బలహీనుల యొక్క ఆశలు ఆశయాలను కూడా నెరవేర్చే దృక్పథాన్ని కలిగి ఉన్నప్పుడే మనము క్రీస్తును పోలి నడిచిన వారముగా ఉంటాం. అనగా మన వైఖరిలో నిస్వార్థత ఉండాల. అప్పుడు మనము దేవుని కొరకు ఫలించగలం. ప్రార్థన చేసుకుందాం. కృపా కనికరము కలిగిన మా తండ్రి, నీకు వందనాలు. మీరు మా వైఖరులను బట్టి మమ్మలను ఆశీర్వదించే దేవుడు అని మేము ఈ వర్తమానం ద్వారా తెలుసుకున్నాం. ఈ మాటలు వింటున్న ప్రతి ఒక్కరి యొక్క వైఖరులు నీ వైఖరికి అనుగుణంగా మార్చబడి వారు తమ దైనందిన జీవితాల్లో వర్ధిల్లుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామములో ప్రార్థించి వేడుకుంటున్నాను. ఆమేన్.